కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి నెలల్లోనే పింఛన్ సొమ్ము 3000 రూపాయల నుండి 4000 రూపాయలకు పెంచడమే కాకుండా ఏప్రిల్, మే, జూన్ 3 నెలల బకాయిలు కలిపి పింఛన్ లబ్ధిదారులకు 7000 రూపాయలు అందించడం జరిగిందని జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పిట్ట జానకి రామారావు పేర్కొన్నారు. సోమవారం ఉదయం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో కలిసి పింఛన్ పంపిణీ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొని లబ్ధిదారులకు పింఛన్ సొమ్మును అందజేశారు. ఈ సందర్భంగా జానకి రామారావు మాట్లాడుతూ కూటమి ఉమ్మడి మేనిఫెస్టోలో పింఛన్ సొమ్మును 4000కు పెంచడమే కాకుండా గత 3 నెలల బకాయిలను కలిపి చెల్లించడం జరుగుతుందని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఏర్పడిన 15 రోజుల్లోనే పెంచిన 3 నెలల పింఛన్ లబ్ధిదారులకు అందజేయడం ఈ రాష్ట్ర చరిత్రలోనే లేదని పింఛన్ సొమ్ములు లబ్ధిదారులకు అందజేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధాని మోడీకి లబ్ధిదారులు, కూటమి నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చేస్తామంటారు. కానీ ఈ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల బరిలో దిగిన రోజే మేము ఏప్రిల్ నెల నుంచే ఈ పెన్షన్ పెంచుతామని చెప్పడం జరిగింది. ఆ ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నెలలో బకాయి ఉన్న 1000 రూపాయలు, మే నెలలో 1000 రూపాయలు, జూన్ నెలలోది 1000 రూపాయలు కలిపి ఈ నెల పెన్షన్ తోటి 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. గతంలో లాగా కళ్ళబొల్లి మాటలు చెప్పలేదు, పెంచుకుంటూ వెళ్తానని కూడా చెప్పలేదు. ఇస్తానని చెప్పిన మాట ప్రకారం గత 2 నెలలు ప్రభుత్వం ఏర్పడింది. గత నెల 4వ తారీఖున రిజల్ట్ వచ్చింది. అదే గత నెల 13వ తారీఖున ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడిన 15 రోజుల్లోనే పెన్షన్ 3 నెలలు పెంచి ఇవ్వడం అనేది ఈ రాష్ట్ర చరిత్రలోనే లేదు. దీనికి మరి కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ పెన్షన్దారులందరూ కూడా వచ్చే నెల నుంచి 4000 పెన్షన్ తీసుకుని వీళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూడాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రభుత్వ నిర్ణయానికి మేమందరం స్వాగతిస్తూ మరి ఎంతో పేద ప్రజలకు మేలు చేసే ఈ కార్యక్రమాన్ని మరి చేసినందుకు మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.